లిక్కర్ కుంభకోణంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తీహార్ జైలులో ఉన్న విషయం తెలిసిందే. బెయిల్ పిటిషన్ వేసిన కేజ్రీవాల్ లాయర్ కానీ ఢిల్లీ హైకోర్టు బెయిల్ ఇవ్వలేదు. ఢిల్లీ ముఖ్యమంత్రి జైలులో ఉండటం మూలాన పాఠశాల విద్యార్థుల విషయమై కొత్త విద్యా సంవత్సరం మొదలైన ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ జరగలేదనే విషయమై పిటిషన్ దాఖలుపై ఢిల్లీ హైకోర్టు కేజ్రీవాల్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. రాజకీయ ప్రయోజనాలే కేజ్రీవాల్కు ముఖ్యమా అని ప్రశ్నించిన ఢిల్లీ హైకోర్టు లిక్కరు కుంభకోణం విషయంలో తీహార్ జైలుకు పోయినా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయకుండా జైలు నుండే ముఖ్యమంత్రి హోదాలో ఆదేశాలిస్తూ పాలన సాగించడం వల్ల అవాంతరాలు ఏర్పడి పరిపాలనలో వేగం తగ్గిందని తెలుస్తుంది. ఢిల్లీ కోర్టు వ్యాఖ్యలు ఇప్పుడు ఢిల్లీ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. పాఠశాల విద్యార్థులకు పుస్తకాల పంపిణీకి కేజ్రీవాల్ ఆదేశాలు అవసరమా? కేజ్రీవాల్ ఆదేశాలు ఇవ్వకుంటే పాఠశాల విద్యార్థులకు పుస్తకాల పంపిణీ జరగదా అని తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన ఢిల్లీ కోర్టు ఈడీ దగ్గర ఉన్న సాక్ష్యాలు బలంగా ఉండటంతోనే ఢిల్లీ హైకోర్టు బెయిల్ నిరాకరిస్తుందని అంటున్న విద్యావేత్తలు. ఓ పక్క ఖలిస్తాన్ ఉగ్రవాద సంస్థ గురు పత్వంత్ సింగ్ పన్ను విడుదల చేసిన వీడియోలో కేజ్రీవాల్ 133 కోట్లు తీసుకున్నట్లు, ఉగ్రవాద సంస్థలతో కెనడాలో కలిసినట్లు చేసిన ఆరోపణలను బెయిల్ భేటీకి ఖండించని ఆమ్ ఆద్మీ పార్టీ అంటున్న విశ్లేషకులు.